Welcome to Azad News. Road దుస్థితి మార్చారు. నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల్ బోధన్ మండలం నుండి వచ్చే పెంట గ్రామం నుండి ఎత్తొండ గ్రామం వైపు వెళ్లే రహదారి అనేక ఏండ్ల నుండి అధ్వానంగా రోడ్డు దుస్థితి మారుతున్నా దాని గురించి పట్టించుకునేవారు కరువయ్యారంటూ జనం అంటున్నారు. ఇప్పటికైనా దీని దుస్థితి మార్చాలని అంటున్నారు.
ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం పెంటాకుర్దు ఎత్తొండకు వెళ్ళే దారి, మరి అదేవిధంగా కోటగిరి మండలం ఎత్తొండ వెళ్ళే రహదారిపై ఉన్నాం. ఈ రహదారి చూడండి ఎంత గుంతలమయంగా అయిపోయింది. ఈ పెంట నుంచి కోటగిరి వరకు వెళ్ళే మార్గం చాలా గుంతలమయంగా అయిపోయింది. ఏండ్లు గడుస్తున్నా ఈ రహదారి యొక్క దుస్థితి మారడం లేదని ప్రయాణికులు, గ్రామ ప్రజలు అంటున్నారు. ప్రతి వర్షాకాలం వచ్చిందంటే ఈ నదుల వలె కనిపిస్తాయి గుంటలు. దీనిపై దృష్టి పెట్టే నాదులు ఇటువైపు బోధన్ నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి కానివ్వండి, ఇటువైపు బాన్సువాడ నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, దీనిపై దృష్టి పెట్టి ఈ విధంగా గుంటలమయంగా అయి బురదమయంగా అయి రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతున్న ఈ రోడ్డుపై దృష్టి పెట్టాలని ప్రజలు, ప్రయాణికులు కోరుతున్నారు. అనేక ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ దీనిపై దృష్టి ఇంకా ఎందుకు పెట్టడం లేదని ప్రజలు కోరుతున్నారు. ఇప్పటికైనా దీనిపై దృష్టి పెట్టి ఈ రహదారి యొక్క దుస్థితిని మార్చి వాహనదారులకు, ప్రయాణికులకు, గ్రామ ప్రజలకు న్యాయం చేయాలని ప్రజలు కోరుతున్నారు.